నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ cm Chandra babu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని అయితే నెరవేర్చబోతున్నారండి. ఇక ఈ నెల 9వ తారీఖున సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి మరుక్షణమే రైతులకు, ఎందుకంటే మనకు రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించబోతున్నారు. ఇక వానాకాలం ప్రారంభమైంది. రైతులైతే పంటలు వేసుకోవడానికి ఈ పెట్టుబడి సాయాన్ని అందించినటువంటి నేపథ్యంలో కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి మన రైతులకైతే సహాయం చేయబోతుంది. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో సూపర్ 6 పథకాలలో మన cm Chandra babu గారు ఇచ్చినటువంటి rythu bharosa కింద 20,000 రూపాయలు ఇస్తామన్నారు. ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు రూపొందించి రైతులకు మేలు చేసే విధంగా ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇక ఈ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజు నుంచే ఈ సూపర్ 6 పథకాలపై దృష్టి పెట్టి ప్రజల అభిమానాన్ని పొందేందుకు cm Chandra babu గారు అయితే మనకు అలర్ట్ అయితే అయ్యారనమాట. ఇక ఏ తేదీ నుంచి ఈ పథకాల అమలవుతుంది, రైతులు ఏం చేయాలి, ఇక ఇప్పటికే మనకు పెండింగ్ ఉంది అంటే గత ప్రభుత్వంలో ఎవరైతే పంటలు నష్టపోయారో మిచాంగ్ తుఫాన్ వల్ల కానీ ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో వారికి ఇంకా ఇన్పుట్ సబ్సిడీ కింద దాదాపు 163 కోట్ల రూపాయల వరకు కూడా జమ కావాల్సి ఉంది రైతుల ఖాతాల్లోకి. ఇక ఈ డబ్బులను జమ చేస్తారా లేదా ఈ డబ్బులు ఇంతటితో ఆగిపోనుందా అనే వివరాలు కూడా వెల్లడించారు. ఆ వివరాలన్నీ కూడా తెలుసుకునే ముందు మీరందరూ కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఏపీ సీఎంగా నాలుగోసారి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక ఈ ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజు నుంచి రైతులకు రావాల్సినటువంటి ఈ పెండింగ్ డబ్బులు అయితే ముందుగా విడుదల చేస్తారట. తర్వాత నుంచి కూడా మనకు రైతులకైతే ఈ rythu bharosa పథకానికి సంబంధించి 20,000 రూపాయలు పెట్టుబడి సాయం కింద ఇచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి 17వ విడత నిధులను కూడా విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఏదేమైనా కూడా కొత్త పథకాలు, కొత్త ప్రభుత్వం కాబట్టి కొత్త పథకాలు అమలవుతాయి. ఈ మరిన్ని పథకాల సమాచారం గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.